Presented by News24hours Media Service, State Bureau Chief Naini Srinivasarao.
24 hours టీవీకి స్వాగతం. జర్నలిస్టుల చిరకాల వాంఛలైన అక్రిడేషన్ కార్డులు, ఇళ్ల స్థలాల సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. శనివారం ఖమ్మం జిల్లా కేంద్రంలో నిర్వహించిన తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా మహాసభలకు మంత్రి ముఖ్య అతిథిగా హాజరు కావాల్సి ఉంది. అయితే అనివార్య కారణాల వల్ల అత్యవసరంగా హైదరాబాద్ వెళ్లాల్సి రావడంతో మంత్రి ఫోన్ ద్వారా జర్నలిస్టులను ఉద్దేశించి ప్రసంగించారు. తెలంగాణ జర్నలిస్టులు ఎదురు చూస్తున్న అక్రిడేషన్ కార్డుల జీవోను 10 రోజుల్లోనే విడుదల చేస్తామన్నారు. జర్నలిస్టుల ఇళ్ల స్థలాల అంశంపై సీఎం రేవంత్ రెడ్డితో ఇప్పటికే లోతుగా చర్చించామని మంత్రి పేర్కొన్నారు. వచ్చే ఏడాది జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల విషయంలో ప్రభుత్వం తరపున తీపి కబురు అందిస్తామని ప్రకటించారు. టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా మహాసభలు ఘనంగా నిర్వహించుకోవడం పట్ల మంత్రి సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర, జిల్లా స్థాయి ప్రతినిధులు, పెద్ద సంఖ్యలో ఖమ్మం జిల్లా జర్నలిస్టులు పాల్గొన్నారు.
కదా, మీ అమ్మ ఇష్టమా, మీ ఆవిడంటే ఇష్టమా అని అన్నాడు. ఓ అమ్మ, ఏదో ఫిట్టింగ్ పెట్టి.
అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా.
కత్తి మీద సాము లాంటి సత్యమైన దాటిపోయే శక్తి ఉందిరా.
అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా.
ఇద్దరు గొడవ పడ్డారనుకో, నువ్వు ఎవరు పక్కన ఉంటావురా అన్నాడు. నేను గోడ పక్కన ఉంటా సార్ అని చెప్పిన. నా పర్సనాలిటీ చూసారు ఎట్టుంది, ఇద్దరి మధ్యలో పోతే దబిడి దిబిడే. ఇట్లా జరుగుతాయి అనుకోకుండా. ఏదైనా ఫంక్షన్ జరిగినా, పెళ్లిళ్ళు జరిగినా, శుభకార్యాలు జరిగినా ఎవరు డ్రింక్ ప్రియులు అంటే థమ్స్అప్ బ్యాచ్ కాదు.